ప్రధాని మోడీ గారు మూడోసారి ముచ్చటగా ప్రమాణ స్వీకారం చేశారు. మీరు కూడా ఎంపీగా కొనసాగుతున్నారు.
ఈ లైట్ नीचे कर से
ఎట్లా అనిపిస్తుంది? తెలంగాణకు రెండు పోస్టులు కూడా వచ్చాయి కదా.
యాక్చువల్గా జవహర్లాల్ నెహ్రూ గారి తర్వాత నైన్టీన్ సిక్స్టీ టూ తర్వాత మూడోసారి ఒకటే పార్టీ ఒకే ప్రధానమంత్రి కావడం అనేది ఒక చరిత్ర.
लाइट से घुमा दे इसे।
पवन जी आगे करो माइक ऑडियो। हाँ बस ठीक है, ठीक
ఇవాళ సంకీర్ణ రాజకీయాలే ఈ దేశానికి దిక్కు అని చెప్పి భావించే ఈ రోజులలో ప్రభుత్వం ఏర్పాటైతే ఎన్ని రోజులు ఉంటుందో, ఎప్పుడు కూలిపోతుందో అని చెప్పి భావిస్తున్న ఈ రోజులలో బాజాప్తా రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగులో యావత్ దేశ ప్రజానికమంతా కూడా వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి భారతీయ జనతా పార్టీ తన మిత్రపక్షాలకు కలిపి రెండు వందల తొంభై ఆరు సీట్లు గెలిపించి ఇవాళ మోడీ గారి పట్ల విశ్వాసం ప్రకటించినటువంటి
सर, माइक ऊपर करो।
सर का भी बाइट करेंगे, सर का भी बाइट करेंगे।
సందర్భాన్ని నిన్న ఎర్రకోటలో వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలికిసలాడింది.
पवन जी तुम आगे माइक करो ना, तुम तुम क्यों पीछे हो गए हो?
మోడీ గారు వారి మాటలు పది సంవత్సరాల కాలంలో ఏ అభివృద్ధి అయితే మనం చూసినామో అంతకంటే రెట్టింపు అభివృద్ధి చేయడమే నా ప్రథమ కర్తవ్యం అని చెప్పడమే కాకుండా నా అనువనువు, నా క్షణ క్షణం, నా జీవితం అంతా కూడా దేశ సౌభాగ్యం కోసం, దేశ ప్రజల శ్రేయస్సే ఇవాళ ఎజెండాగా బతికేటువంటి బిడ్డగా ఉంటా అని చెప్పడం ఇవాళ గొప్పగా ఉంది. పది సంవత్సరాలు నేను కొంత శాంపుల్ చూపించినాం. వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో దేశంలో ఇవాళ పేదరిక నిర్మూలన అనేటువంటి స్లోగన్ని మాటలు చెప్పిండ్రు, కానీ దాని ఆచరణలో చూపించే బాధ్యత నాది. ఇప్పటికే బిలో పావర్టీ లైన్ ప్రజానికం ఇరవై ఐదు కోట్ల మంది ఇలా అప్లిఫ్ట్ అయ్యిండ్రు. మిగతా పేదరికం లేకుండా చేస్తా అని చెప్పడమే కాకుండా భారత ఆర్థిక వ్యవస్థను ఐదవ స్థానం నుంచి మూడవ ఆర్థిక వ్యవస్థను తీర్చిదిద్దుతా అని, ప్రపంచ చిత్రపటం మీద సగటు భారతీయుడి ఆత్మగౌరవ బావుటాన్ని ఎగిరేస్తా అని చెప్పి వారు ప్రకటించడం చాలా గొప్పగా ఉంది. ఇవాళ మొట్టమొదటిసారిగా రఘునందన్ రావు గారు వారు సపరేట్ మాట్లాడతారు. ఇవాళ నేను కొత్తగా గతంలో రాజకీయాలతో సంబంధం ఉన్న మంత్రులుగా పనిచేసినప్పటికీ, ప్రజాస్వామ్య వ్యవస్థల పట్ల అవగాహన ఉన్నప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వంలో మేము ఎంపీలు కొనసాగడం గర్వకారణంగా ఉన్నదని భావిస్తాం.
Sir thank you.
ఏమంటారు?